హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇక పూజనైతే చేస్తున్నా. దీపం వెలిగించిన, ఎందుకంటే ఆరిపోయింది. ఆరిపోదు అనుకున్నా కానీ ఆరిపోయింది. ఎందుకు ఆరిపోయింది అంటే ఆ ఒత్త అనేది అది కాలి మొత్తం కాలి దానికి సపోర్ట్ లేకుండా మొత్తం అందులో పడ్డది. ఇక అందుకోసమని ఇక దీపం అయితే మళ్ళీ వెలిగించిన. వెలిగించి అగరబత్తీలు అయితే ముట్టిస్తున్నా. ఇంకా ముట్టించిన తర్వాతకి మా రాజు వచ్చిండు. వచ్చి నన్ను పిలిచిండు. పిలిచినాక నేనేం సపోర్ట్ చేయలే. ఇక నాతో పంచాయతీ పెట్టుకున్నాడు. ఎందుకంటే నాకు పాయసాలు తిని తిని దగ్గొచ్చింది ఫ్రెండ్స్. తినకని చెప్పిండు. దేవుని ప్రసాదం తినకుంటే ఎట్లుంటా ఫ్రెండ్స్ చెప్పండి. దగ్గొచ్చిందని ఇక నన్నైతే తిట్టిండు, మస్తు తిట్టిండు. నీకు వస్తే చిన్నోనికి వస్తుందని. కాకపోతే మనం ఆగలేం కదా ఫ్రెండ్స్ దేవుని ప్రసాదాలు చూస్తే. అందుకోసమనే సేమియా పాయసం, తాలూకల పాయసం, ఉండ్రాల పాయసం అన్నీ అన్నీ తిన్న ఫ్రెండ్స్. అందుకే నాకు ఫుల్ దగ్గు వచ్చింది, జ్వరం కూడా వచ్చింది. ప్లస్ మళ్ళీ నెత్తి మీదకి వెళ్ళి స్నానం చేసిన, తల స్నానం చేసేసరికి అయితే ఫుల్ దగ్గు జ్వరం అయితే వచ్చింది. ఇక పూజలోకి అయితే వద్దాం. ఇక అగరబత్తీలు అయితే అంటించిన. అగరబత్తీలు అంటించిన తర్వాతకి హారతి కర్పూరం అంటించిన. దేవుణ్ణి అయితే ఒకటే కోరుకున్నా ఫ్రెండ్స్, ఎప్పటికీ మా రాజు మంచిగా ఉండాలని కోరుకున్నా. ఎందుకంటే మా రాజు మంచిగా ఉంటేనే కదా ఫ్రెండ్స్ నేను పాయసాలు అన్నము అన్నీ తినేది. అందుకే మా రాజు మంచిగా ఉండాలని కోరుకున్నా. ఎందుకంటే నేను పనికైతే పోను, ఇంటికనే ఉంటా. మా రాజు తెచ్చి పెడితేనే తింటా, పండుకుంటా. అందుకే మా రాజు మంచిగా ఉండాలని అయితే పూజ చేసి అయితే కోరుకున్నా ఫ్రెండ్స్. ఇక గంటనైతే కొడుతున్నా. గంట కొట్టి ఇక ప్రసాదం పెట్టాలి కదా, ప్రసాదం అయితే పులిహోరనైతే చేసిన. పాయసం చేయలే, ఎందుకంటే మా రాజు ఊరికే పాయసం చేస్తున్నావు, నువ్వు తింటున్నావు, చేయకు పాయసం వద్దు, వేరే ప్రసాదం చేయి అంటే ఇక పులిహోరనైతే చేసిన. చూడండి ఆ పులిహోర. మా రాజు అయితే పులిహోర మా రాజుకు మస్తు ఇష్టం, అందుకోసమనే పులిహోర చేయమని అన్నాడని నాకు తెలుసు, నాకు దగ్గొచ్చిందని కాదు. ఇక పులిహోర చేయంగానే కథం తింటుండు తింటుండు. ఎందుకు తింటున్నావు నువ్వు, నేను తింటా ఆడబెట్టాను అంటే కథం ఇక నా కోసమేగా నువ్వు చేసిందని అన్నాడు. ఇక మరి అది తిన్న తర్వాత నేను కూడా తిన్నా ఫ్రెండ్స్. ఇక తిన్నా. అంతలోకే మా నాన్న వచ్చిండు. మా చిన్నోడిని అయితే పండుకున్నోడిని లేపిండు ఫ్రెండ్స్.
నువ్వు నిద్రలోకి ఎందుకు ఎందుకు లేపినావురా నన్ను?
లేపి ఆడతారు.
ఏందిరా సరిపోయిందారా? ఎంతసేపు అనుకుంటావురా? ఓడే అక్క చూడు, అక్క లేపింది, నేను లేపలే నేను. సరేనా?
అన్న లేపమన్నారా?
కొడతావారా? కొడుతున్నాయిరా?